ప్రతి ఒక్క ఆడ మహిళ ఎవరైతే ఉంటారో ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద మీకు డబ్బులు రావాలంటే ఆంధ్రప్రదేశ్ మహిళే ఉండాలి, తప్పనిసరిగా పంతొమ్మిది సంవత్సరాలు నిండి ఉండాలి. గృహిణులకు మాత్రమే ఈ పథకం అనేది వర్తింపజేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మన పక్క రాష్ట్రాల్లో చూస్తే కేవలం గృహిణులకు మాత్రమే ఈ పథకం అనేది వర్తింపజేస్తూ ఉన్నారు. మనకి స్టూడెంట్స్ కానీ లేదా ఇతర అన్ఎంప్లాయిడ్స్ కానీ ఉంటే వాళ్ళకు మాత్రం ఈ పథకం అయితే వర్తించదు. సో ఈ మహాశక్తి పథకంలో డబ్బులు పొందాలంటే పంతొమ్మిది సంవత్సరాలు నిండి ఉన్న పెళ్ళైన మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తింపజేయడం జరుగుతున్నట్లు మనకైతే సమాచారం వస్తుంది. అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళల వరకు ఈ పథకాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఈ లెక్కను చూస్తే ప్రతి ఒక్క మహిళకి అంటే ఒకవేళ మీరు ఈ పథకానికి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మాత్రం మీరు ఒక సంవత్సరానికి దాదాపుగా పదిహేను వందలు ఇంటూ పన్నెండు నెలలు వేసుకున్నట్లయితే మీకు ఇంచుమించు ఒక పద్దెనిమిది వేల రూపాయల వరకు ఇరవై వేల రూపాయల వరకు అందే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకి గతంలో నలభై సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఉండే మహిళలకు వైఎస్ఆర్ చేయూత అంటూ జగన్ గారు విడుదల చేసిన పథకం మాదిరిగానే ఉంటుంది. అక్కడ ఏంటంటే సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే మనకి డబ్బులు వస్తాయి. ఇక్కడ ఈ ప్రభుత్వంలో మాత్రం ప్రతి నెల మీకు పదిహేను వందల రూపాయలు మీ ఖాతాలోకి అయితే జమ అవడం జరుగుతుంది. సో ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే మీకు తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాలి. ఇక దాంతోపాటు ఎవరైతే డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలు ఉంటారో వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుందంటే ఖచ్చితంగా ఈ పథకం అయితే వర్తిస్తుంది. వాళ్ళు పెళ్ళిన వాళ్ళు మహిళలు కాబట్టి తప్పనిసరిగా వాళ్ళకైతే ఈ డ్వాక్రా గ్రూపుల్లో ఉండే వాళ్ళకి తప్పనిసరిగా వస్తుంది. ఇంకా చాలామంది అంగన్వాడీస్ ఉన్నారు. అంగన్వాడీ టీచర్లకి ఈ పథకం వర్తిస్తుందంటే ఈ అంగన్వాడీ టీచర్లకైతే ఈ పథకం వర్తించకపోయే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకవైపు వాళ్ళు గవర్నమెంట్లో ఒక భాగస్వామ్యం కాబట్టి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జీతం కొంచెం పెంచుతామంటున్నారు కాబట్టి ఆ ప్రాతిపదికన చూసుకున్నా కొంతమేరకు వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ కిందకి వెళ్తారు కాబట్టి వాళ్ళకి పథకంలో డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంది. ఇక నెక్స్ట్ చూస్తే మనకి ఎక్కువగా మహిళలందరూ కూడా జనరల్గా మనకి ఆదాయం తక్కువ ఉన్న వాళ్ళే ఉంటారు. వాళ్ళకి రేషన్ కార్డు అనేది కలిగి ఉంటుంది. సో రేషన్ కార్డు కూడా తప్పనిసరి అయితే ఈ పథకంలో పెట్టారు. సో ఆ రేషన్ కార్డులో కూడా తప్పనిసరిగా మహిళ పేరు ఉండాలి, వాళ్ళ భర్త పేరు అనేది ఉండాలి. కుటుంబ పెద్దగా మహిళ పేరు ఉన్నప్పుడే మీకు ఈ పథకం అయితే వస్తుందన్నమాట. సో ఇక నెక్స్ట్ చూస్తే ఇక డాక్యుమెంట్స్ మీరు తీసుకోవాల్సినవి మీ దగ్గర ఉన్నవి ఒకసారి లిస్ట్ అనేది చెప్తాను, అవి ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. సో మీరు తప్పనిసరిగా మీకు మాత్రం పద్దెనిమిది అంటే పంతొమ్మిది సంవత్సరాలు ఖచ్చితంగా నిండి ఉండాలి. యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హురాలే. వీళ్ళందరూ కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. త్వరలోనే వెబ్సైట్ను కూడా మనకి అధికారికంగా అందుబాటులోకి అయితే వస్తుంది.
ఇక ఈ మహిళలందరూ కూడా తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్కు చెందిన వారే ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడున్నా కానీ మీ అడ్రస్ మాత్రం ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ది ఉండాలి. రేషన్ కార్డు కూడా ఆంధ్రప్రదేశ్దే కలిగి ఉండాలి. పక్క రాష్ట్రాలదైతే మాత్రం చెల్లదు. ఒకవేళ రేషన్ కార్డు లేదు అనుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ సేవా కేంద్రాల్లోకి వెళ్ళి మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ